రామోజీరావు అంతిమ సంస్కారాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు సూర్యచంద్రులు ఉన్నంత వరకు రామోజీరావు ఖ్యాతి అజరామరంగా నిలిచి ఉంటుందని కొనియాడారు చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. చేసే ప్రతి పనిలో ప్రజా ప్రయోజనాన్ని ఎలా నెరవేర్చవచ్చో చెప్పడానికి, సంకల్ప బలంతో స్వప్నలోకాలను ఎలా ఆవిష్కరించవచ్చో నిరూపించడానికి ఆయన జీవితమే తార్కాణమన్నారు. ఆదివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో భాగంగా హైదరాబాదు రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈనాడు గ్రూప్ సంస్థల అధిపతి రామోజీరావు అంతిమ సంస్కారాల్లో పత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. తెదేపా అధినేత చంద్రబాబు పాల్గొన్న కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి పత్తిపాటి హాజరవడం జరిగింది. సహచరులందరితో కలిసి రామోజీరావు స్మృతివనం వద్ద అక్షర యోధుడికి కడసారి వీడ్కోలు పలకడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ శతాబ్దాల పాటు తెలుగు జాతి, తెలుగు భాష కోసం ఆయన చేసిన కృషి తరతరాలకు ఆయన్ను ప్రజల మనసులో చిరస్థాయి నిలిపి ఉంచుతుందని పత్తిపాటి తెలియజేయడం జరిగింది.